ఇంగ్లాండ్ వేదికగా ఈ ఏడాది వన్డే వరల్డ్ కప్ జరగనున్న సంగతి తెలిసిందే. ఈ వరల్డ్ కప్ కోసం పదిహేను మందితో కూడిన జట్టును ఎంపిక చేసేందుకు సెలెక్టర్లు తీవ్ర కసరత్తులు చేస్తున్నారు. ఇందుకుగాను వరల్డ్ కప్ ముంగిట ఆస్ట్రేలియాతో టీమిండియా ఆడుతున్న చివరి వన్డే సిరీస్ను సెలెక్టర్లు ఉపయోగించుకుంటున్నారు. ఇలాంటి తరుణంలో టీమిండియా మాజీ క్రికెటర్ Ajay Jadeja ఆశ్చర్యకర వ్యాఖ్యలు చేశారు. ఇంగ్లాండ్లో మే ముప్పైన ఆరంభమయ్యే వరల్డ్ కప్లో కోహ్లీకి బదులు మహేంద్ర సింగ్ ధోనీ భారత జట్టుకు నాయకత్వం వహిస్తే బావుంటుందని అన్నారు. రెండు వేల పదిహేడులో ధోనీ నుంచి కెప్టెన్సీ పగ్గాలను కోహ్లీ అందుకున్నాడు. కోహ్లీ నాయకత్వంలోని టీమిండియా ఇటు స్వదేశంలో పాటు అటు విదేశాల్లోనూ అనేక అద్భుతమైన విజయాలను నమోదు చేసింది. దక్షిణాఫ్రికా, ఇంగ్లాండ్లలో టెస్టు సిరీస్ గెలవటంలో విఫలమైనప్పటికీ ఆస్ట్రేలియాలో తొలిసారి టెస్టు సిరీస్ను గెలిచి అరుదైన ఘనతను సాధించిన తొలి ఆసియా దేశంగా చరిత్రను సృష్టించింది. విరాట్ కోహ్లీ సారథ్యంలో సొంతగడ్డపై టీమిండియా ఒకే ఒక ద్వైపాక్షిక వన్డే సిరీస్ ఓడింది. అయితే ఇటీవల ఓ మీడియాతో Ajay Jadeja మాట్లాడుతూ ధోనీ కెప్టెన్సీ కోహ్లీ కెప్టెన్సీ కంటే బావుంటుందని ఎవరైనా అనుకుంటే వారు నాతో వచ్చి వాదించొచ్చు. అయితే ఈ మార్పు కేవలం వరల్డ్ కప్ వరకే. కెప్టెన్గా వ్యూహాలు రచించటంలో ధోనీ దిట్ట అని అందరికీ తెలుసు. ఇదిలా ఉంటే టోర్నీలో భాగంగా దక్షిణాఫ్రికాతో భారత జట్టు తొలి మ్యాచ్ ఆడనుంది. రౌండ్ రాబిన్ అంటే పంతొమ్మిది వందల తొంభై రెండు వరల్డ్ కప్లో మాదిరిగా ఒక టీం మిగతా అన్ని టీమ్స్తో ఆడాల్సి ఉంటుంది. వరల్డ్ కప్ ఫైనల్ మ్యాచ్కి లార్డ్స్ క్రికెట్ గ్రౌండ్ ఆతిథ్యం ఇవ్వనుంది. షెడ్యూల్ ప్రకారం వచ్చే ఏడాది మే ముప్పై నుంచి జూలై పద్నాలుగు వరకు ప్రపంచ కప్ జరగనుంది.